పిఠాపురం మండల ఎఫ్కే పాలెం, చంద్రపాలెం గ్రామాల్లో ఉపాధి హామీ పథకం కూలీలను CPI(ML) లిబరేషన్ మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు ఎస్ అప్పలరాజు తదితరులు కలిసి వివరాలు అడిగి తెలుసుకున్నారు. సందర్భంగా ఎస్ అప్పలరాజు మాట్లాడుతూ మండలంలో వివిధ గ్రామాల ఉపాధి హామీ పథకంలో కూలీలు పనిచేస్తున్నా చేసిన పనికి సకాలంలో వేతనాలు చెల్లించక అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి కనీస వేతనాలను అమలు చేయాలని, రాష్ట్ర కేబినెట్ తీసుకున్న పది గంటల పని నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ జూలై తొమ్మిదిన జరిగే అఖిల భారత సమ్మెలో అన్ని రంగాల కార్మికులు, రైతులు, మహిళలు, యువకులతో పాటు అన్ని వర్గాల వారు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో Vijay, M Satyanarayana, Y Subhadramma, V Bhimaraju, U Chakraiah, U Chantabai, V Dharmaraju, Suguna తదితరులు పాల్గొన్నారు.
మూడు రోజులు అయితే పంపుతుంది పాలు. కాకపోతే పని బాగా చెప్తున్నారండి మాకు. మజ్జిగ గట్రా పోయడం మానేశారండి. మజ్జిగ నెల పదిహేను రోజులుగా రావట్లేదు. అప్పుడైనా నెల పదిహేను రోజులు అయితే ఒక మూడు వారాలకు కానీ, గట్టిగా అయితే నాలుగు వారాలకు కానీ వేస్తున్నారండి. ఒక నెల పదిహేను రోజులు పోతుందండి మేము చేసి. మరి మేము బతికి ఇదే పని మీద బతుకుతున్నాండి మాకు. మరి ఎలా రాకపోతే మాకు పోసుకొని ఎలా జరుగుతుందండి ఇది? మాకు తొందరగా కొంత కూడా కూడా వెళ్తే మాకు పని కుటుంబం కడితే మాకు. ఇట్లు పవన్ కళ్యాణ్ గారు, పిఠాపురం మండలం, రోడ్డు.
CPI(ML) liberation party. మరి ఇది తూర్పుగోదావరి జిల్లా కొత్తపల్లి పిఠాపురం మండలం సంబంధించి ఇది ఎఫ్కీపాలెం అండి. దానికి సంబంధించి మరి ఇక్కడ ఉపాధి హామీ పని జరుగుతుంది సార్. అయితే ఏమైందంటే మీరు మూడు వందల యాభై రూపాయలు ఇస్తానని కూడా రెండు వందల రెండు వందల యాభై రూపాయలు కూడా పడి పరిస్థితిలో లేదండి. ఎందుకంటే పనులు అయితే నెల రెండు నెలలు అంటే ఒక నెలన్నా ఖచ్చితంగా చెప్పే పరిస్థితిలో చేయాలి సారు. ఎందుకంటే వారానికి ఒకసారి వీళ్ళకి పేమెంట్ పడేలాగా మీరు చూడాలి సారు. ఎందుకంటే ఇప్పుడు నూనె రేటు ఒక ఆయిల్ ప్యాకెట్ కొనాలనుకుంటే మరి నూట ఇరవై రూపాయలు అలా ఉంటుందండి. మరి అలాగే ఒక ఒక రైస్ మూట కొనాలంటే పన్నెండు వందలు పదమూడు వందలు ఉంటుంది సార్. మరి మీరు రోజు రెండు వందల మరి సుమారు మీరు రెండు వందల రూపాయలు మీరు అలాగా యాతనం ఇస్తే మరి దాంతో ఏం తింటారు, ఎలా బ్రతుకుతారు ఏంటి పవన్ కళ్యాణ్ గారు? మరి మీరు దీనికి సంబంధించి మరి పిఠాపురం ఏదైతే ఉందో బంగారు పరిపాలన ఇస్తానని చెప్పారు. మీరు బంగారు పరిపాలన వచ్చేసారు, మాకు మాకు ఉన్నాకి మేము తిన్నాకి మాకు ఉపాధి కల్పించారు కాబట్టి యాతనం ఏదైతే ఉన్నదో మరి మీరు ఆరు వందల రూపాయలు ఖచ్చితంగా ఈ ఉపాధి హామీ పని ఎవరైతే చేస్తా ఉన్నారో వాళ్ళకి కంపల్సరీగా ఇవ్వాలనేసి మరి ఎవరు ఎడల మరి మేము ఏదైతే ఉందో సిపిఎం లిబరేషన్ పార్టీ నుంచి మేము మేము డిమాండ్ చేస్తూ ఉంటున్నాం సార్. ప్రజల్ని ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చి మీరు యాతనం ఏదైతే ఉందో వాళ్ళకి సరిపోతుందా లేదా అన్నది మీరు ఆలోచించుకుని ఎఫ్కీపాలు ఈ ఈ ప్రజలు ఏదైతే ఉన్నదో పనులు బాగానే మాకు చెప్పడం జరుగుతుంది, కాదని అంటలేదమ్మా. వారానికి ఒకసారి మాకు పేమెంట్ పడేలాగా మరి మాకు మా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉన్నదో కొంత ఆలోచించి దాని మీద వెంటనే చర్యలు తీసుకోవాలనేసి మా ప్రజలు ఏదైతే ఉన్నదో మరి అడుగుతూ ఉన్నారండి. అందుకని దాని మీద వెంటనే స్పందించి మీరు వెంటనే చర్యలు తీసుకుని వారానికి ఒకసారి పేమెంట్ పడేలాగా ఇందులో మరి మజ్జిగ కానీ మరి డాక్టర్ సంబంధించి డాక్టర్ కిట్లు కానీ వీళ్ళకి మరి పార అలాగే ఉప్పర తట్టలు ఇచ్చేవారండి. ముందున్న ఈ ఇదిలోను గుణపాలు కూడా ఇచ్చేవారు సార్. మరి వాళ్ళకి ఆయుధాలన్నీ కూడా ఇచ్చేలాగా మీరు వెంటనే చర్యలు తీసుకుంటారనేసి మరి పవన్ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అన్నదో మేము డిప్యూటీ సీఎం గారిని మేము డిమాండ్ చేస్తూ మాకున్న బాధలు చెప్పుకుంటూ సిపిఎం లిబరేషన్ పార్టీ నుంచి అది మరి అఖిల భారత మహిళా సంఘం తరపు నుంచి మాట్లాడుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.